ఈరోజైతే స్వీట్ బోండా ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. అందుకు కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు గోధుమ పిండి, పావు కప్పు బెల్లం, సోడా ఉప్పు 1 స్పూను, యాలుక్కాయలు. ఈ పిండి ఒక బౌల్లో వేసుకొని బెల్లం కూడా వేసుకొని సోడా ఉప్పు వేసి కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే కలుపుకోవాలి. నేనైతే ఫ్రెండ్స్ పిండి కలిపి ఒక గంట సేపు నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఆ విధంగా నానబెట్టుకుంటే బొండాలు బాగా పొంగుతాయి ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి. ఈ విధంగా పిండి కలిపి ఒక గంట సేపు మూత పెట్టి నానించుకోవాలి. నానబెట్టిన తర్వాత చూడండి, పిండి అయితే ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు నేను ఆయిల్ ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని బొండాలు అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా వేసుకోవాలో. మీడియం సైజ్ వేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఇంకా పెద్ద సైజ్ అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా బొండాలు అయితే వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేసుకోండి. మేము చిన్నపిల్లలప్పుడైతే ఫ్రెండ్స్ ఈ బొండాలు స్నాక్స్ కింద ఈవినింగ్ టైంలో అమ్మేవాళ్ళు. అప్పుడు ఎవరైనా ఈ బొండాలే తెచ్చుకునేవాళ్ళు ఫ్రెండ్స్. ఇంక వేరే వెరైటీస్ ఉండేవి కాదు. ఎక్కువ శాతం ఈ బొండాలు అమ్మేవాళ్ళు దగ్గరలో. అవి గుర్తొచ్చి ఈరోజు చేయాలని చేశాను ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. బొండాలు అయితే బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా పొంగినాయో. ఇంకొక వైపు తిప్పుకోవాలి, ఒకవైపు కాలిపోయినాయి. మీడియం మంట మీద కాల్చుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టుకుంటే నల్లగా అయిపోతాయి ఫ్రెండ్స్, తొందరగా కలర్ చేంజ్ అయిపోతాయి ఇవైతే. కాబట్టి మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి, అప్పుడు బాగా కలర్గా కాలుతాయి. ఈ విధంగా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. బోండాలు అయితే చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉబ్బినాయో. సోడా ఉప్పేసాం కదా. స్వీట్ మీరు కొంచెం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకొంచెం బెల్లం వేసుకోండి. నేనైతే స్వీట్ తక్కువే వేసాను. మాకు ఎక్కువ స్వీట్ తినరు ఫ్రెండ్స్, అందుకని తక్కువే వేసుకున్నాను. బోండాలు అయితే ఈ విధంగా ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్. ఆ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చాలు. తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఎంతో రుచిగా ఉండే స్వీట్ బోండా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ విధంగా ఫ్రై చేసుకోండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసి పెట్టండి ఫ్రెండ్స్, ఇష్టంగా తింటారు. ట్రై చేయండి ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి ఫ్రెండ్స్, లోపల కూడా ఎలా స్మూత్గా ఉంటాయి, మెత్తగా బాగా కుక్ అయింది ఫ్రెండ్స్. ట్రై చేయండి. స్వీట్ బోండా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. Thank you friends.